హలో అండి, నేను ఈరోజు మీకు నిమ్మకాయ రసం పచ్చడి చేసి చూపిస్తాను. ఈ నిమ్మకాయ రసం ముందుగానే తీసి పెట్టుకున్నానండి. ఒక బౌల్ తీసుకొని ఈ గ్లాస్ కనపడుతుంది కదండి, దీంట్లో వన్ అండ్ హాఫ్ గ్లాసు నిమ్మకాయ రసం అండి. హాఫ్ గ్లాస్ దాంట్లో ఉంది, ఇది ఒక గ్లాస్ అండి. వన్ అండ్ హాఫ్ గ్లాస్ నిమ్మకాయ రసము. దీనికి కొలతలేంది అంటే ఈ కప్పు ఉంది కదండి, ఈ కప్పుతో ఆ కప్పుతో ముక్కు ముక్కు ముప్పావు కప్పు వచ్చి సాల్ట్ అండి. ముప్పావు కప్పు వచ్చి సాల్ట్. ఇదే కప్పుతోటి వన్ అండ్ హాఫ్ కప్పు వచ్చి కారం అండి. ఈ కప్పుతోటి ఒక పావు కప్పు కంటే కొంచెం ఎక్కువ ఆవు పిండి అండి. ఈ కప్పుతోటే ఇంకా ఒక పావు కప్పు కంటే కూడా ఇంకా చాలా తక్కువ ఒక రెండు స్పూన్లు వచ్చి మెంతి పిండి అండి. ఇవన్నీ వేసి బాగా కలపాలండి. ఇది చట్నీకి అది బాగా ఉంటుందండి. అందులో చలికాలం కదా, కొంచెం నోరు బాగాలేకపోయినా దగ్గు జలుబుకి కాస్త పుల్ల పుల్లగా దోశల్లోకి, ముందుగా మెయిన్గా మిల్లెట్ దోశల్లోకి అండి, ఉప్మాలోకి, గోధుమ రవ్వ బియ్యపు రవ్వ ఉప్మాలోకి చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు అన్నీ వేసేసాం కదండి, ఉప్పు కారం మెంతిపిండి ఆవు పిండి అన్నీ వేసి బాగా కలుపుకోవాలండి. చూడండి, బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత దీనికి మనం తిరగమాట పోపు పెట్టుకోవాలి. అంటే ఈ పోపు చల్లారిన తర్వాత పెట్టుకోవాలి కావాలి కాబట్టి నేను ముందుగానే వేసి ఉంచానండి. దీనికి ఏంటంటే దీంతో ముప్పావు కప్పు ఆయిల్ అండి. ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కొంచెం ఇంగువ వేసి తిరగమాత పెట్టుకొని చల్లారిన తర్వాత దీంట్లో వేసుకోవాలండి. తర్వాత బాగా కలుపుకోవాలండి. అంతే, ఎంతో రుచికరమైన పుల్ల పుల్లగా కారకారంగా ఉండేటువంటి నిమ్మకాయ రసం పచ్చడి రెడీ. ఇది కొంచెం పల్చగా ఉందేమో అనుకుంటున్నారేమోనండి, ఇది ఇప్పుడే కదా కలిపాము, మనకు తర్వాత ఉప్పు కారం అన్నీ పట్టుకొని సరిపోతుందండి. అంటే మనకు చట్నీ లాగా కదండి. నోరూరించే ఎంతో రుచికరమైనటువంటి నిమ్మకాయ రసం పచ్చడి రెడీ అండి.